Hi friends, om sai ram, Shri మాత్రే నమః, ఓం నమః శివాయ. రేపే మూడవ మాఘ ఆదివారం, పైగా సంకటహర చతుర్థితో కలిసి వచ్చింది. పరమ పవిత్రమైన రోజు, ఎంతో శక్తివంతమైన రోజు. అయితే ఈరోజు ఇంట్లో అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ కూరను వండి తింటే చాలు, కష్టాలన్నీ కూడా పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, కోటీశ్వరులుగా మారిపోతారని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తినడం వల్ల గణపతి అనుగ్రహం లభిస్తుంది. శరీరంలో నెగటివ్ ఎనర్జీ దోషాలు పోతాయి, గ్రహాలు అనుకూలంగా మారుతాయి. దానితో మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు పోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఈ సంకటహర చతుర్థి రోజున ఏ కూరను వండాలి, ఏ కూరను తప్పనిసరిగా తినాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. దేవతలందరిలో తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మిగతా పూజ మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకటహర చతుర్థి అని లేదా సంకటహర చతుర్థి అని వ్రతం అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించేది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజించటం వలన సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడి మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. ప్రతి నెల పౌర్ణమి వెళ్ళిన 3-4 రోజుల్లో సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి రోజు అంటే గణపతికి ఎంతో ఇష్టం. ఈరోజు గణపతిని ఆరాధించటం వలన సంకటాలన్నీ కూడా పోతాయి, ఆటంకాలు పోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకటహర చతుర్థి అన్న పేరులోనే ఉంది సంకటాలను హరించే చతుర్థి అని. కనుక ఈరోజు భక్తిగా గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. బ్రహ్మదేవుడికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో కూడా బ్రహ్మకు తెలియలేదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట చెవి, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేవాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన 1000 సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశాడు. అలా 1000 సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి ఒక కృష్ణ పక్ష చతుర్దశి రోజు కనిపించాడు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్రాలను తొలగించాడు. అందుకే ఆయనకు వక్రతుండ మహాగణపతి అని పేరు వచ్చింది. గణపతి ఆది నుండున్న దేవుడు.
బ్రహ్మదేవుడంతటి వాడి ఆటంకాలనే తొలగించిన గణపతికి మన ఇబ్బందులు ఒక లెక్క కాదు. కనుక సంకటహర చతుర్థి రోజు ఆటంకాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అనే బాధపడేవారు ఇంట్లో గణపతిని పూజించుకుంటే ఆ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇంట్లో పూజ చేయటం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళినా కూడా మంచి శుభ ఫలితాలు. ఈరోజు ఉపవాసం ఉండి వినాయకుని పూజిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుడిని పూజించి నైవేద్యాలను సమర్పిస్తారు. దీంతో ఈ ఉపవాసం పూర్తవుతుంది. ఈ ఉపవాసంలో చంద్రుని ఆరాధన ముఖ్యం. అది లేకుండా ఉపవాసం పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణతకు ప్రత్యేక స్వరూపంగా చెప్పబడినది. వినాయకుడు తన భక్తుల జీవితాలలో అవాంతరాలను తొలగించటమే కాకుండా అసలైన మార్గంలో పయనించుటకు మార్గనిర్దేశం చేయగలిగిన వాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాబట్టి వినాయకునికి ఇద్దరు భార్యలు సిద్ధి బుద్ధి ఉన్నారు. బుద్ధిని ప్రీతిగా కూడా కొంతమంది పిలుస్తారు. ఇక్కడ బుద్ధి సిద్ధి శ్రేయస్సును సూచిస్తే సిద్ధి విజయాన్ని సూచిస్తుంది. వినాయకుడికి శుభ లాభ అనే ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఇక్కడ విదే సంతానమైన శుభుడు మంచికి పేరు ప్రఖ్యాతలకు చిహ్నంగా సూచింపబడితే సిద్ధి బుద్ధి కుమారుడైన లగుడు లాభానికి చిహ్నంగా ఉంటారు. అందుచేతనే ఒక్క వినాయకుడిని పూజిస్తే అన్నిట విజయమును పూజించవచ్చునని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తద్వారా ఎటువంటి కార్యాన్ని చేపట్టినా మొదట వినాయకుడి పూజ చేయటం హిందువుల ఆనవాయితీగా ఉంది. తద్వారా ఎటువంటి ఆటంకములు లేకుండా పనులు పూర్తవుతాయని భక్తుల నమ్మకం. అటువంటి వినాయకుడికి సంకటహర చతుర్థి అంటే ఎంతో ఇష్టం. నిజానికి ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఒక వ్యక్తి లేదా ఒక జీవిని ఆనందింపచేస్తే చాలు, గణపతి ప్రసన్నమవుతాడు అని పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే గణపతి ఆనందానికి కారకుడు. వీరు ఏ జీవినైనా ఆనందింపచేస్తే గణపతిని ఆనందాన్ని కలగజేస్తాడు. ఈరోజు అవసరంలో ఉన్నవారికి హెల్ప్ చేయాలి. మూగ జీవాలకు ఏదో ఒక ఆహారాన్ని పెట్టాలి. ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. ఇక ఎంతో పవిత్రమైన సంకట చతుర్థి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పాలు పోసి వండే కూరలు వండాలి. అంటే సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాయ లాంటి కూరలు వండాలి. ఈరోజు ఇలా పాలు పోసిన కూరలను మాత్రమే తినాలి. ఈ సంకటహర చతుర్థి రోజు పాలు పోసిన కూరలు తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు అందరూ పాలు పోసి వండే కూరలనే తినండి. అలా తింటే మీకే మంచి జరుగుతుంది. కనుక ఈరోజు ఆడవారు పాలు పోసి వండే కూరలను వండండి. అందరూ ఈరోజు పాలు పోసిన కూరలనే తినండి.
అలా తినటం వల్ల చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలను తినటం వలన కష్టాలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం కలిగి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. జాతక దోషాలు పోతాయి. మీ జాతకంలో అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అందరూ కూడా పాలు పోసే కూరలను వండుకొని తిని శుభ ఫలితాలను పొందండి. ఇక ఈరోజు పొరపాటున కూడా దొండకాయ కూరను మరియు మాంసం కూరను తినకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు దొండకాయను, నాన్ వెజ్ను తినవద్దు. కాదని తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యమంతా హరించుకుపోతుంది. కనుక ఎవరు కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు. కనుక అందరూ కూడా కార్తీక సంకట చతుర్థి రోజు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. మరి ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత ఆ చంద్రుడి వెలుగులో కొన్ని పాలల్లో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజు రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరైతే భరించలేని ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈరోజు ఉదయం లేచి శుభ్రంగా స్నానం చేసుకొని గరికతో గణేశుణ్ణి పూజించుకోవాలి. రాత్రి నిద్రపోయే ముందు ఈ గరికను తీసి తలదిండు కింద పెట్టుకొని పడుకోవాలి. ఇలా చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కావున మీరు కూడా సంకటహర చతుర్థి రోజు గరికతో ఈ చిన్న పరిహారం పాటించి లక్ష్మీ కటాక్షాన్ని, గణపతి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇక వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ సంకటహర చతుర్థి రోజున వేప ఆకులతో ఒక పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాల్లో మీ జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అసలు ఏం చేయాలంటే ఏం లేదు. సంకటహర చతుర్థి రోజున ఉదయాన్నే 2 రెమ్మల వేపాకులను కోసి తెచ్చుకోండి. వేప ఆకులకు మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తులు ఉన్నాయి. కనుక వేపాకులను తెచ్చుకోండి. తర్వాత ఆ వేపాకులను ఒక రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ వేయండి. స్టీల్ మాత్రం ప్లేట్లో మాత్రం వేయొద్దు. ఇలా ఆకులను ప్లేట్లో వేసిన తర్వాత ఆ ప్లేటును తీసుకొని వెళ్ళి పూజ గదిలో గణపతి ఫోటో ముందు పెట్టండి. ఫోటో ముందు పెట్టే ముందు కొన్ని పసుపు నీళ్ళను వేపాకుల మీద చల్లి ఆ తర్వాత ప్లేట్ను గణపతి ఫోటో ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత చక్కగా ఒక ప్రమిదను తీసుకొని దాన్ని వేపాకుల మీద పెట్టండి. ఆ ప్రమిదలో కొబ్బరి నూనెను పోయండి. ఆ తర్వాత 3 లేదా 5 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించండి.
ఇలా ఎవరైతే ఈరోజు వినాయకుడి ఫోటో ముందు వేపాకు మీద దీపం పెడతారో వారి ఇంట్లో 60 నిమిషాలు అద్భుతం జరుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ప్రతి సంకటహర చతుర్థి రోజు ఇలా వేపాకు మీద దీపం పెడితే నెమ్మదిగా ధన సమస్యలు పోతాయి, డబ్బు వస్తుంది. మీరు కలకాలం ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. అదేవిధంగా సంకటహర చతుర్థి రోజున 2 వేప కొమ్మలను తెచ్చుకొని ఆ కొమ్మలను మీ మెయిన్ డోర్కి రెండు వైపులా కట్టండి. ఇలా కట్టడం వలన దుష్టపీడలు, నెగిటివ్ ఎనర్జీ ప్రభావం మీ ఇంటి మీద పడదు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంకటహర చతుర్థి రోజు వేపాకుల మీద దీపం వెలిగించారు. ఆ ఆకులను మరునాడు పూజగది నుండి తొలగించి ఏదైనా వేప చెట్టు మొదట్లో పడేయాల్సి ఉంటుంది. సంకటహర చతుర్థి రోజు వేపాకులతో ఈ రెండు పనులు చేస్తే ఖచ్చితమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా సంకటహర చతుర్థి రోజున వేప ఆకులతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మనుషుల కష్టాల నుండి గట్టెక్కించే సంకటహర చతుర్థి వ్రతం, విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తూ ఉంటారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి దశి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని చేసే రోజు వ్రతమును సంకటహర చతుర్థి అని లేదా సంకటహర చతుర్థి వ్రతం అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటాలను తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తారు. ఆ రోజు గనక వినాయకుడిని పూజిస్తే ఎలాంటి గ్రహ దోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవటం, పిల్లలు లేకపోవటం వంటి కష్టాలను తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ దూరం అయిపోతాయి. సంకటహర చతుర్థి ఎంతో పవిత్రమైన రోజు. ఈ సంకటహర చతుర్థి రోజు వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందినట్టుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను ఆపోసనం పట్టడానికి గల శక్తిని ఇచ్చింది ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకా నగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈరోజు వ్రతం చేసినా చేయకపోయినా గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామ మోక్షాదులు తప్పక నెరవేరుతాయి. సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉండడం కానీ వ్రతం చేయటం కానీ కుదరకపోయినా పర్వాలేదు.
ఆ రోజు ఓ 4 సార్లు సంకటనాశన గణేశ స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళినా కూడా ఆ స్వామి దర్శనమవుతాడు. మాఘ ఆదివారం రోజు పిల్లలు, పెద్దలు, పడుచు వాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా చేయవలసిన పని ఒకటి ఉంది. అదేమిటి అంటే మాఘ ఆదివారం రోజు ఉదయం 7 నుండి 8 గంటల మధ్యలో లేదా సూర్యోదయం అయ్యే సమయంలో ఒక 15 నిమిషాల పాటు ఎండలో కూర్చోండి. సూర్యకిరణాలు పడే చోట కూర్చోండి. ఎందుకంటే ఈరోజు సూర్యకిరణాలలో అమృతతత్వం ఉంటుంది. ఈరోజు కాసేపు ఎండలో ఉంటే శరీరానికి కావలసినంత విటమిన్ డి వస్తుంది. మీ ఎముకలు దృఢంగా బలంగా మారిపోతాయి. కనుక అందరూ మాఘ ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా కాసేపు ఉదయాన్నే సూర్యకిరణాలు పడే చోట కూర్చోండి. సూర్య అనుగ్రహంతో ఆరోగ్యంగా ఉంటారు. మాఘ ఆదివారం అనేది ఎంతో పుణ్యవంతమైన రోజు. ఇంత పుణ్యాన్ని ఇచ్చే ఈ రోజు చేసే స్నానాలు, దానాలు, జపాలు, దైవారాధనలు అనంతమైన పుణ్యాల ఫలితాలను ఇస్తాయి. ఈరోజు ప్రాప్తకాలంలోనే మీరు నిద్రలేచి నిద్ర దగ్గరలో ఉన్న చెరువుల్లో కానీ, నదుల్లో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేయాలి. ఇలా స్నానం చేయటం కుదరని వారు ఇంటి వద్దనైనా సరే స్నానం చేస్తాకోవచ్చు. ఈరోజు ఇంటి వద్ద స్నానం చేసేవారు చిటికెడు గల్లుప్పుని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. నరదిష్టి నరపీడ పారిపోతాయి. మాఘ ఆదివారం రోజు శివారాధన చేయడం ఎంతో మంచిది. ఈరోజు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని, ఓం నమ శివాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపించడం, ఆదిత్య హృదయం పఠనం లేదా పఠించడం చేస్తే చాలా మంచిది. ఈరోజు సాయంత్రం మీ ఇంట్లో శివ పార్వతుల ఫోటో ముందు గ్లాసుడు నీటిని ఉంచి దానిలో కొద్దిగా కుంకుమ పువ్వు వేయాలి. ఆ తర్వాత ప్రమిదలో 3 ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి పూజించుకోవాలి. ఆ తర్వాత కుంకుమ పువ్వు కలిపిన నీటిని తాగితే మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది. ఈరోజు కుంకుమ పువ్వు కలిపిన నీటిని తాగడం వలన శరీరానికి కొత్త ఉత్తేజం వస్తుంది. మనో సంబంధమైన వ్యాధులన్నీ కూడా తొలగిపోతాయి. కనుక మాఘ ఆదివారం రోజు మీరు ఏం సమయంలోనైనా నీళ్లు తాగినా ఆ నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకొని తాగండి, మీకు సూర్యశక్తి లభిస్తుంది. ఇక ఈరోజు తలకు నూనె అంటుకోకూడదు. ఈరోజు నీలి వస్త్రాలు ధరించకుండా ఉండాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారము, ముల్లంగి కూరలు వంటి తీసుకోకూడదు. మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి పలహారం తినాలి. బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. ఆ పాశ్చాత్య సంస్కృతి వలన చాలామంది ఆదివారం నాడు మాంసం తింటూ ఉన్నారు. కానీ మాఘ ఆదివారం రోజు అలా చేయకూడదు, అది మహాపాపం.
ఆదివారాన్ని ఎంతో పవిత్రంగా భావించి మద్యం మాంసం జోలికి పోకుండా ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుని ఈరోజు ఆరాధించాలి. ఇదే మన సంస్కృతి. కనుక ఈ మాఘ ఆదివారం పొరపాటున కూడా మాంసం తినవద్దు. ఉదయమే లేచి స్నానం చేసి సూర్యుని ఆరాధించండి. ఆదిత్య హృదయం పారాయణం చేయండి. ఆ సూర్య భగవానుడే మీకు సకల ఐశ్వర్యాలను కలగజేస్తాడు. కాబట్టి మీరు కూడా మాఘ ఆదివారం ఈ చిన్న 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 పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక మాఘ ఆదివారం రోజు బెల్లాన్ని దానం చేస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇవ్వడం వల్ల సాక్షాత్తు ఆ శివుడు ఆనందిస్తాడు. కానీ ఈ దానాలన్నీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. కనుక ఈ దానాలు స్వీకరించే వారిని తెలుసుకొని మాఘ ఆదివారం రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మాఘ ఆదివారం రోజు నువ్వులను గోవులకు తినిపిస్తే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి మాఘ ఆదివారం రోజు మీరు కూడా ఈ పనులు చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం ఒక ప్రత్యేకమైన ఆకును తింటే చాలు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలే చెప్తూ ఉన్నాయి. మరి ఆ ఆకు ఏమిటి అంటే తులసి ఆకు. అవును, తులసి ఆకు. మాఘ ఆదివారం రోజు తులసి ఆకును తింటే ఒంట్లోని రోగాలన్నీ కూడా పోతాయి, ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తులసి ఆకులు తినాలని మీరు పూజలు చేసే చెట్టు నుండి ఆకులు కొయ్యవద్దు. పూజలు చేయని చెట్టు నుండి తులసి ఆకులు కోసుకొచ్చుకోండి. ఈ తులసి ఆకులను మాఘ ఆదివారం రోజు తింటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కష్టాలు, దరిద్రాలు, బాధలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఈ తులసి ఆకును ఎలా తినాలి అంటే మాఘ ఆదివారం రోజు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తులసి ఆకులు తెచ్చుకొని శుభ్రంగా కడిగి తర్వాత పూజ గదుల్లో దేవుడి ఫోటో ముందు పెట్టండి. నమస్కారం చేసుకోండి, దీపారాధన చేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ తులసి ఆకులను తీసి ఇంట్లోని వారందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆకును తినండి. తులసి ఆకు ఒకటి తినండి చాలు. తులసి ఆకులు మనం తినే విధంగానే ఉంటాయి కనుక ఒట్టి తులసి ఆకులను తినేయండి. లేదు మేము అలా తినలేము అనుకునేవారు ఈ ఆకు మీద చిటికెడు పంచదారను కానీ బెల్లాన్ని కానీ తేనెను కానీ వేసుకొని తినండి. ఇలా మగ ఆదివారం రోజు తులసి ఆకును తింటే చాలు, శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ శరీరంలోని దోషాలు పోతాయి, ఆయుష్ వృద్ధి కలుగుతుంది, కష్టాలు, బాధలు, దోషాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. కనుక మాఘ ఆదివారం రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆకును తిని శుభఫలాలను పొందండి.
ఈ మాసంలో కొంతమంది నిత్యదాన వ్రతం చేస్తారు. నిత్యదాన వ్రతం అంటే నిత్యం అన్నదానం చేసే వ్రతం అన్నమాట. అంటే మాఘమాసంలో నిత్యం సూర్యుడిని పూజించి పిడికెడు బియ్యం ఒక పాత్రలో పోసి భద్రపరచుకోవాలి. ఈ నెల అయ్యాక ఆ బియ్యాన్ని పేదలకు పంచాలి. దీనిని నిత్యదాన వ్రతం అని అంటారు. మాఘమాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. కాస్త డబ్బు ఎక్కువగా ఉన్నవారు ఈ మాఘమాసం అంతా కూడా అన్నదానాలు చేస్తూ ఉంటారు. డబ్బు లేని వారు రోజు ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెడుతూ ఉంటారు. వారు సంతానం అభివృద్ధిలోకి వస్తుందని వారి నమ్మకం. అనుకున్నది సాధిస్తారని వారి నమ్మకం. కుటుంబంలోని వారు దినదిన ప్రవర్తమానంగా ఎదుగుతారు. మాఘమాసంలో ఆదివారం రోజు అరుణోదయ కాలంలో నదులు, చెరువులు, మడుగులు, కొలనులు, బావుల్లో కానీ చివరకు నీటి పడిగలో కానీ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు అరుణోదయ వేళలో దీపారాధన, తిలహోమము, తిలదానము, తిలభక్షణ చేస్తే ఎన్నో కోట్ల రేట్ల పుణ్యఫలం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు నది, చెరువు, బావి అందుబాటులో లేకపోతే ఇంట్లోనే స్నానం చేయవచ్చు. అలా స్నానం చేసే నీటిలో చిక్కుడు ఆకులను కానీ, రేగి ఆకులను కానీ, కొన్ని తెల్ల నువ్వులను కానీ వేసుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే ముందు కొన్ని నువ్వులను నమిలి మింగాలి. ఇలా ఎవరైతే మాఘ ఆదివారం రోజు స్నానం చేస్తారో వారి పాపాలన్నీ కూడా అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. శరీరంలో ఉన్న సకల వ్యాధులు నశిస్తాయి. జ్ఞాపకశక్తి పెరుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే మాఘ ఆదివారం రోజు పాలు, బెల్లము, పొంగల్ని తయారు చేసి వేడి వేడి పొంగల్ని చిక్కుడు ఆకుల్లో వేసి సూర్యుడికి నివేదన చేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా కూడా ఆ పొంగలిని తినాలి. ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి మాఘ ఆదివారం రోజు ఈ విధంగా నీళ్ళల్లో నువ్వులు కానీ, తులసి ఆకు కానీ, లేకపోతే చిక్కుడాకు కానీ వేసుకొని స్నానం చేయండి. అంత మంచి జరుగుతుంది.